Hi guys, welcome back to my channel Saritha Kitchen. So ఈరోజు వచ్చేసి నేను బెండకాయలతో మసాలా samber ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా గాయ్స్. సో చూడండి, ఫస్ట్ వచ్చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని బెండకాయలు అయితే ఇలా కట్ చేసుకున్నాం కదా. సో బాగా వేయించుకోవాలి ఆయిల్లో. సో బెండకాయలు వేగేలోపు మనము మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఆనియన్స్, వెల్లుల్లి, చెక్క లవంగి, కొబ్బరి, కొత్తిమీర అండ్ టమోటో అండ్ పసుపు, ధనియా పౌడర్, కారం, ఈ ఐటమ్స్ని మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకునేద్దాం. సో ఇప్పుడు బెండకాయల్ని బాగా ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇలా బాగా వేయించుకున్న తర్వాత సో ఒక ప్లేట్లోకి తీసుకునేసి బెండకాయల్ని అదే ప్యాన్లోకి సో కొంచెం ఆయిల్ వేసేసి ఆవాలు వేసుకొని సో ఇప్పుడు ఆనియన్స్ అండ్ కరివేపాకు వేసుకునేద్దాం. సో ఆనియన్స్ కరివేపాకు వేసేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఆనియన్స్ని. సో చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని వేయించుకున్నాం కదా. సో ఇలా బాగా వేయించుకున్న తర్వాత సో ఇప్పుడు మనం మొదలే మసాలాని అయితే గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా గాయ్స్. సో మసాలాని ఇప్పుడు వేసేసి సో బాగా మిక్స్ చేసుకోవాలి మసాలాని. సో ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత సో మీరు మీ క్వాంటిటీ బట్టి మీకు ఎంత కావాలో అంత వాటర్ తీసుకొని సో కొంచెం సాల్ట్ వేసుకోండి. సో ఇలా వాటర్ తీసుకున్న తర్వాత సో ఇప్పుడు నేను సాల్ట్ అయితే వేస్తున్నా. సో సాల్ట్ వేసుకునేసి సో ఒక 2 మినిట్స్ అలా బాగా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. సో చూసారు కదా, సో ఇలా మసాలా ఉడికేటప్పుడు సో మనం మొదలే బెండకాయల్ని వేయించుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ బెండకాయల్ని వేసేసి సో చూడండి, ఇలా వేసేసి ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకుంటే బెండకాయలు కూడా ఉడికిపోతాయి గాయ్స్. సో బెండకాయల samber కూడా ప్రిపేర్ అయిపోతుంది. సో చూసారు కదా గాయ్స్, సో ఇలా ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత సో చూడండి, సో ఇలా అయితే బెండకాయ మసాలా samber అయితే ప్రిపేర్ అయిపోయింది గాయ్స్. సో చూసారు కదా, ఇంత సింపుల్గా బెండకాయ మసాలా sambarని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి సో కామెంట్ చేయండి గాయ్స్. సో ఇది గాయ్స్ ఈరోజు వీడియో. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఫైనల్గా అయితే ఇప్పుడు నేను బౌల్లోకి సర్వ్ చేసుకుని ఇస్తున్నా. సో చూడండి, సో మీకు వాటర్ ఇంకా తక్కువ కావాల్సి ఉంటే తక్కువ వేసుకునేసి వాటర్ని ఉడికించుకుంటే ఇంకా కొంచెం బాగుంటుంది. సో చూసారు కదా, సో ఇలా అయితే నేను సర్వ్ చేసుకునేసా గాయ్స్. సో బౌల్లోకి. ఇది గాయ్స్ ఈరోజు video. So bye guys, next వీడియోలో అయితే కలుద్దాం.